చదరీ పట్టణ ప్రజలకి శుభవార్త ఎక్స్చేంజ్ జాఫర్ ఇచ్చే ఏకైక షోరూమ్ స్మార్ట్ మొబైల్ మాత్రమే మా దగ్గర ఎటువంటి మొబైల్ అయినా సరే మీ దగ్గర ఏదైనా మొబైల్ పాత మొబైల్ పగిలిపోయినా స్మార్ట్ మొబైల్ ఏదైనా పగిలిపోయినా అలాగే ఏదైనా పాత పడిన మొబైల్ ఏదైనా తీసుకొస్తే కొత్త మొబైల్ మొబైల్కి మేమైతే ఇస్తున్నాము అలాగే ఎటువంటి సెకండ్ హ్యాండ్ మొబైల్ అయినా కూడా సరే మేమైతే తీసుకుంటున్నాము అలాగే అమ్మఒడిని కూడా మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్ లో ఖచ్చితంగా అన్ని మొబైల్స్ దొరికే షోరూమ్ కేవలం మా ఒక స్మార్ట్ మొబైల్ మాత్రమే మా దగ్గర ఐఫోన్ కూడా ఆన్లైన్ కంటే తక్కువ తక్కువ ధరకే ఇస్తున్నాము ఆన్లైన్ లో కన్నా ఒక ఐదు వేల ఆరు వేలు తగ్గిస్తూ డిస్కౌంట్ ఇస్తూ మా కస్టమర్లకి అయితే మేమైతే అద్భుతమైన ఆఫర్ అలాగే కూడా దొరికినటువంటి గూగుల్ పిక్స్ మొబైల్స్ కూడా మా యొక్క స్మార్ట్ మొబైల్లో మాత్రం దొరుకుతాయి ఆన్లైన్ దొరికి దొరకని మోడల్స్ కూడా మా యొక్క స్మార్ట్ మొబైల్లో మాత్రం దొరుకుతాయి దొరుకుతాయి కేవలం మంచి ఇస్తూ అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ మా యొక్క స్మార్ట్ మొబైల్లో ప్రతి ఒక్క మొబైల్ కూడా బజాజ్ ఫైనాన్స్ ద్వారా అయితే మేమైతే ఇస్తున్నాము అలాగే కీప్యాడ్ కూడా మా యొక్క స్మార్ట్ మొబైల్లో లభిస్తాయి అలాగే మా దగ్గర కాంబోస్ డిస్ప్లే డామేజ్ అయినా కూడా ఆ డిస్ప్లే డ్యామేజ్ ఫిఫ్టీన్ మినిట్స్ లో మేమైతే కాంబో అనేది మార్చేస్తున్నాము అలాగే అద్భుతమైన ఆఫర్లు అయితే ఇస్తున్నాము ఎక్స్చేంజ్ మాత్రం మేమైతే అద్భుతమైన ఆఫర్లైతే ఎక్స్చేంజ్ ఆఫర్లు అయితే ప్రకటిస్తున్నాము ఎటువంటి మీ దగ్గర మొబైల్ అయినా డ్యామేజ్ అయినా హార్డ్ డ్యామేజ్ అయినా ఖచ్చితంగా మేమైతే తీసుకొని కొత్త మొబైల్ అయితే ఇస్తున్నాము అలాగే మా దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా అమ్మబడను అలాగే మీ దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్ ఉన్నా కూడా మేమైతే తీసుకుంటాము ఖచ్చితంగా ధర తగ్గించే షోరూమ్ కేవలం మా ఒక స్మార్ట్ మొబైల్ స్టోర్ మాత్రమే మా ఒక చిరునామా గర్ల్స్ హై స్కూల్ శాంతి కలర్ యాప్ పక్కన మా యొక్క స్మార్ట్ మొబైల్ స్టోర్ ఉందని ఈ అద్భుతమైన అద్భుతమైన ఆఫర్లు మీ సొంతం చేసుకోవడానికి మా ఒక స్మార్ట్ మొబైల్ స్టోర్ ఇచ్చేసి మీ అద్భుతమైన ఆఫర్ చేసుకోండి మా ఫోన్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సిక్స్ సెవెన్